బనానాని ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది?
అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేస్తారు నాకు తెలిసిన కాడికైతే. అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేస్తారు నాకు తెలిసిన కాడికైతే. మొత్తం పెట్టుకున్నాక మొగ్గు మర్చిపోయినాక, మొత్తం పెట్టుకున్నాక మొగ్గు మర్చిపోయినాక
చాలా సెకలు ఉన్నారా నీలో.
వాళ్ళిద్దరు ఫోటోలు ఉంటాయేమో నాకు తెలిసి, వాళ్ళిద్దరు ఫోటోలు ఉంటాయేమో నాకు తెలిసి. ప్రేమికలు చచ్చిపోయారు చూడు.
Hi bro, మీ పేరు?
hi సిద్ధు.
యోగి.
వంశీ.
రమేష్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూల పడిద్ది, ఏంటది?
చాప. చాప.
నీ బొందరా, నీ బొంద.
నేల మీద వచ్చినా ఎగురుతుంది అది.
ఎగరదు. చచ్చిపోయినాక ఏడెగురుతుంది అక్క? చచ్చిపోయినాక ఏడెగురుతుంది అక్క?
వి- కొంచెం సేపు అయినా ఎగురుతుంది కదా.
ఎగరదా అయితే?
నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే
వాటర్.
ఆ?
వాటరే కదా.
ఏమంటారు?
అదే నీళ్ళే అక్క.
దాన్ని ఏమంటారు? ఏంటది? దాన్ని ఏమంటారు? వాటర్.
నీళ్ళు.
నీళ్ళు ఉట్టి నీళ్ళు కావు అవి. ఆన్సర్ చెప్పిండు కానీ చెప్పాను. నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, వాటర్ నీళ్ళ మీదకి రాగానే కూల పడిద్ది, కూల పడిద్ది.
వేవ్ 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 వేవ్.
కెరటాలు. రైట్. తాజ్ మహల్ ఎక్కడ ఉంటుంది? తాజ్ మహల్ పైన ఏముంటుంది? ఎక్- ఏముంటుంది?
తాజ్మహల్ ఢిల్లీలో ఉంటది. తాజ్ ఆగ్రాలరా, ఆగ్రాలరా.
ఆగ్రాలో ఉంటది.
తాజ్ మహల్ పైన
ఆకాశం ఉంటది.
వాళ్ళిద్దరు ఫోటోలు ఉంటాయేమో నాకు తెలిసి, వాళ్ళిద్దరు ఫోటోలు ఉంటాయేమో నాకు తెలిసి.
ఎవరిద్దరు?
ప్రేమికలు చచ్చిపోయారు చూడు.
వాళ్ళ పేర్లు చెప్పురా. అలా వాళ్ళ పేర్లు చెప్పు.
ఏమో ముంతాన్ షాజహాన్ ఏం పేరు ఉంటాయి అక్క? ఆలేనా?
నువ్వు చెప్పు,
ఏమో ఆలే నాకు తెలిసిన కాడికి.
చెప్పండి ఆన్సర్.
షాజహాన్.
తాజ్ మహల్ పైన ఏముంటది?
తాజ్మహల్ పైన ఏముంటది?
తాజ్
స్కై.
ఆకాశం.
ఆ?
ఆకాశం.
ఇంకా
చిలుకలు.
స్కై ఒకటి ఉండేది అక్క, పైన ఇంకేముంటది?
బ్రెయిన్ వాడతారు బానే, బ్రెయిన్ వాడతారు బానే.
కాదా? స్కై కాదా?
Right answer. స్నానం చేస్తున్న మధ్యలో బయటికి వచ్చే సిచ్యువేషన్స్ ఏంటి కామన్ గా?
మన ఫోన్, మన పిల్ల ఫోన్ చేసేసి దండమని ఉరుక్కుంటూ రావాలి ఇక, దండమని ఉరుక్కుంటూ రావాలి ఇక.
ఆహా, ఆహా, స్నానం చేస్తున్న మధ్యలో ఉరకొస్తారు.
ఎట్లా వచ్చినాయిగా ఇంట్లో లేనప్పుడు అది ఇక దండమని
ఇంట్లో వాళ్ళు ఏమన్నారా? ఇంకా స్నానం చేస్తున్న మధ్యలో వచ్చే సిచ్యువేషన్
మధ్యలో లీలా అయిపోతే, మధ్యలో లీలా అయిపోతే
మధ్య
ఎప్పుడన్నా జరిగిందా?
జరగలే.
ఫ్రెండ్ ఆడు వచ్చి పిలిచినప్పుడు అక్క,
మధ్యలో వస్తావా స్నానం చేసుకుంటున్నావా?
ఆ, స్నానం చేసుకున్న రెండు నిమిషాలు ఆగరా అని చెప్పు.
స్నానం చేస్తున్న మధ్యలో బయటికి వచ్చే సిచ్యువేషన్ చెప్పు.
స్నానం చేసుకుని సబ్బు మర్చిపోవడం నీళ్ళు పోసుకున్నాక.
Okay done. ఇంకా ఇంకా ఇంకా
సబ్బు మొత్తం పెట్టుకున్నాక మొగ్గు మర్చిపోయినాక, మొత్తం పెట్టుకున్నాక మొగ్గు మర్చిపోయినాక.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మగ్గు మర్చిపోయా కదా.
దేనిపైన ఇంట్రెస్ట్ నాకు చాలా ఇంట్రెస్ట్.
ఆ, మీకు అడుగుతా, ఆగండి, మళ్ళీ అడుగుతా.
వద్దు, నేను వెళ్ళిపోతున్నా ఇప్పుడు.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఇంకా
అంతే.
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. బనానాని ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది?
అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేస్తారు నాకు తెలిసిన కాడికైతే. అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేస్తారు నాకు తెలిసిన కాడికైతే.
అరే నేను ఏమన్నారా, మీరేం చెప్తుర్రా? రైట్ రండి. బనానాని ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది? Key, A kind of key open చేస్తుంది?
Kia
మనుషులు కీ కాదు.
కియా టాప్
దాని టాప్,
ఇప్పుడు లైక్ కీ అంటే మనిషి కాదు. ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది బనానా?
దాని తోలు, పీల్.
మంకీ మంకీ
ఇట్లా మంచిగా ఓపెన్ చేస్తే అక్క అది పట్టుకొని.
ఒక్కొక్కరికి యాభై యాభై రూపాయలు వస్తాయి మరి.
రమేష్ బుద్ధులే అన్ని. వందని హండ్రెడ్ లో నుంచి టెన్స్ ఎన్నిసార్లు తీసేయచ్చు?
పది సార్లు పది సార్లు.
తొమ్మిది సార్లు.
Ten time.
హండ్రెడ్లో నుంచి
నైన్ నైన్ టైమ్స్.
అందరు ఫెయిల్ అయ్యారు. చిన్న టాస్క్ టాస్క్ అందరు ఫెయిల్ అయ్యారు.
వన్ టెన్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారు కానీ కరెక్ట్ ఆన్సర్ చెప్పలే. చిన్న టాస్క్, ఓకేనా? కొన్ని రియాక్షన్స్ చెప్తే అది మీ ఫేస్ లో పెట్టాలి అందరు. ఓకేనా? పులుపు తింటే ఏంటి మీ రియాక్షన్?
అబ్బా బా
అరే చెప్పరా. కరెక్ట్. ఇక్కడ వాళ్ళు. ఓకే, చేదు చేదు. అరే పులుపు కథ రియాక్షన్ చేసావురా. అరే ఇట్రారా, పులుపు కథ రియాక్షన్ చేసినావు. ఇప్పుడు వేరేది చేదు నేను అన్నది.
అందులో మీరు అడగాక నేను చెప్తా లాస్ట్.
అంతేనా? చేదు. ఓకే ఓకే. కారం కారం ఎక్కువ కారం ఎక్కువ కారం.
ఓ నేనైతే నాలుగే
కారం అంట
ముక్కులన్నీ నీళ్ళు వస్తున్నాయి. అంతేనా? ఇంకేం రియాక్షన్ లేదా?
అంతే.
ఎక్కువ కారం
ఎక్కువ కారం ముక్కులకి ఆడుతుంది ఖాళీ.
అటు ఎక్కువ కారం తింటే ఏంటి రియాక్షన్? చెవులు మూసుకుంటావా?
అంతే.
నాలుకే తెరవా బయటికి? ఓకే. హండ్రెడ్స్ లో నుంచి టెన్స్ ఎన్నిసార్లు తీసేస్తారు?
హండ్రెడ్ల నుంచి
టెన్స్ ఎన్నిసార్లు తీస్తారు చెప్పనా? హండ్రెడ్స్ లో నుంచి టెన్స్ ఎన్నిసార్లు తీస్తారు చెప్పనా?
పది సార్లే కాక.
Nine times.
చెప్పనా? One time. Hundred
one ten అని వన్ టెన్ అని చెప్పినా కదా ముందే.
ఎలా?
అది ఎలా ఎలా అంటే కదా తెలియదు మనకు.
సరే ఎలానో చెప్. హండ్రెడ్ ఆశ ఉంటుంది కదా, టెన్ ఒకసారి తీస్తాం జీరో మిగులుతుంది, టెన్ ఒకసారి తీస్తాం జీరో మిగులుతుంది.
నేను ఎన్నో మోసాలు ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అది ఆన్సర్. హాయ్.
హాయ్ అక్క.
మీ పేరు?
తరుణ్.
తేజ.
విష్ణు.
మహేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదికి రాగానే కూల పడిద్ది, ఏంటది?
చేప. చేప.
చేపని.
కుక్కరకాయ.
అచ్చా.
మళ్ళా నీళ్ళు ఉంటే ఎగిరి
అచ్చా. చేప బయటకు వచ్చాక కూడా కొంచెం ఎగురు ఎగురుతుంది, కానీ ఇది కొంచెం సేపు వన్ సెకండ్ కూడా ఎగరదు.
Whale whale blue whale.
అంటే
బ్లూ వేల్ అక్క.
అది పెద్దగా ఉంటుంది చూడు కదలదు, పెద్దగా ఉంటుంది చూడు కదలదు.
అంటుండు. షార్కా?
దానికి ప్రాణం ఉంటుంది కాబట్టి ఒక్కసారనే ఎగురుతుంది.
Star fish.
నీటిలో ఉంటే ఎగిసి ఎగిసి పడిద్ది.
చేపనేనా?
డాల్ఫిన్. డాల్ఫిన్.
మళ్ళీ డాల్ఫినే కదా, ఎగురుతుంది, దుంకుతుంది నీళ్ళకి వెళ్ళి.
బయటకు వచ్చినా కూడా ఎగురుతుంది.
అది రెండు నిమిషాల వరకే కదా.
పైపా?
ఒక్క సెకండ్ కూడా ఎగరదు.
ఫిషేనా లేకుంటే వేరేదా? ఫిష్.
ఏదనుకుంటే అది తమ్ముడు, ఏదనుకుంటే అది తమ్ముడు.
పైప్ అనుకుంటున్నా.
ఆ?
ఏం పైప్ రా?
Water pipe.
Sink ఉందా రేపన్నా? చెప్పరా.
ఫిష్ అక్క.
ఫిష్ అయితే కాదు.
కాదా?
నీటిలో ఉంటే ఎగిసి ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూల పడిద్ది.
ఏమక్క?
అన్నం వండేటప్పుడు
ఎప్పుడైనా బీచ్ లో కానీ వాటర్ లో ఎగి బాగా ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా?
ఎప్పుడు వాటర్ దగ్గరికి వెళ్ళాలి.
ఇప్పటిదాకా బీచ్కే పోలే.
సరే, వాటర్ చెరువు కట్టలు ఏవో గాలి కొట్ అది చిన్న టాస్క్ అయితే మీకు, ఓకేనా? కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో నలుగురు నాలుగు రకాలుగా చేసి చూపించాలి. జస్ట్ ట్రై చేయండి, చిన్న చిన్నవి, ఓకేనా? కోడి.
కుక్కరకొక్కో కుక్కరకొక్కో.
కోడి సౌండ్ చెప్పు చెప్పు. కూ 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 అంటదా?
అంటది.
లేదు.
అంటది, మా కోడి అట్లనే అంటది, మా కోడి అట్లనే అంటది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కుక్కుడు కుక్కు కుక్కుడు కుక్కు కుక్కుడు కుక్కు.
ఆ, ఏంది అసలు డిఫరెంట్ సౌండ్స్ చేస్తున్నారు? సరే, కోకిల.
కూ కూ.
డిఫరెంట్ గా.
డిఫరెంట్గా.
వీడి లెక్క కాకుండా కొంచెం వేరేలా.
మరి అంటే గలీజ్గా ఉంటుంది మళ్ళీ.
ఆ, చెయ్యు.
మళ్ళీ గలీజ్గా ఉంటుంది మళ్ళీ అంటే.
చెయ్యరా.
ఎందుకు?
కోకిల సౌండ్.
ఎట్లా వేస్తారు లడ్డు? ఆ, కూ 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 కూ.
ఏమో అంత ఐడియా లేదక్క.
ట్రై చేయరా.
అంతే.
మంచి చేయరా.
ఇప్పటిదాకా దాన్ని చూడలేకపోయాక నేను.
కోకిల ఫీల్ అవుతుందిరా.
మంచిగా ఉంటుంది అక్క.
కోకిల ఫీల్ అవుతుంది, కోకిల చెయ్యు.
కోకిల అంటే ఏడుస్తుంది ఎందుకురా నీ వాయిస్?
ఓకే ఓకే ఓకే. కుక్క.
బో బో.
చిన్న కుక్క పిల్ల.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఏ బో బో.
కుక్క కుక్క గజ్జి కుక్క.
అదే బో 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 బో.
చెప్పురా చెప్పురా చెప్పు కోపంగా. కుక్క, చిన్న కుక్క పిల్ల.
బో బో.
ఓకే, స్నేక్.
అంతే.
వేరేలా అనరా స్నేక్.
ఆ పోలీసులు వస్తారు, బాగా అయిపోయింది. ఏంది?
Snake sound.
ఆ పోలీసులు వస్తారు, అయిపోయింది.
సరే ఓకే, చెప్పనా ఆన్సర్ చెప్పనా?
బాయ్ బాయ్. చెప్పండి.
ఏం అడిగా మీ క్వశ్చన్?
నీటిలో ఉంటే ఎగురుతుంది కానీ
నీటిలో ఉంటది.
చెప్పనా?
నేల మీద వస్తే ఎగరదు.
కెరటాలు.
అబ్బా, చెప్పండి సార్, కెరటాలంట.
వేవ్స్.
నేను అందుకే అబ్జర్వ్ చేశారా ఎప్పుడైనా అనేసి అడిగినా.
నీటిలో అంటే ఎగురుతాయి అంట కానీ
ఓకేనా? ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ అడుగుతా. స్నానం చేస్తున్న మధ్యలో బయటికి వచ్చే సిచ్యువేషన్స్ ఏంటి?
కరెంట్ పోవడం.
కరెంట్ పోతే బయటకు వచ్చేస్తావా?
ఓ కొంతమంది ఉంటారు.
వాటర్ ఆగిపోవడం.
వాటర్ ఆగిపోవడం.
ఇంకా
షాంపూ కింద సబ్బు కొండిలో పడిపోతే.
బాత్రూంలో ఏమన్నా బాత్రూంలో ఏమన్నా ఎల్- ఆ, అట్లా వచ్చినప్పుడు
ఓహో మళ్ళీ జల్లులు.
టువాల లేకపోవడం.
ఆ?
టువాల లేకపోవడం.
ఆ.
టవెల్.
స్నానం చేస్తున్న మధ్యలో బయటికి వచ్చే సిచ్యువేషన్స్.
మధ్యలో
సబ్బు అయిపోవడం.
ఇంకా
అంతే అక్క.
వాటర్ లేకపోవడం. వాటర్ లేకపోవడం.
వాటర్ అయిపోవడం.
వాటర్ ఆగిపోవడం.
ఇంకా
మీరే చెప్పండి ఇంకా, మీరే చెప్పండి ఇంకా.
మండుతున్నట్టుంది.
ఏంటి చెప్ మాకు గుర్తురాట్లే, మీరు చెప్పండి కదా, మీకు తెలుస్తాయా?
ఇంకా ఇంకా చెప్పండి చెప్పాలి.
ఫోన్ వస్తే ఫోన్ వస్తే ఇప్పుడు మా డాడీ సడన్గా వేసిండు, మా తమ్ముడు వచ్చి ఇచ్చిండు అనుకో.
ఎవరు చేస్తే? అచ్చా, డాడీ చేస్తే మధ్యలో వస్తారా?
ఆ, డాడీ వేస్తే మధ్యలో.
ఆ, మమ్మీ లేపమ్మా, మమ్మీ డాడీ కాల్ చేసిన అంటారు.
సరే, ఒక ఫ్రెండ్, ఆ బెస్టీ, ఏదో ఒకటి అనుకోండి.
బెస్ట్ అయితే మమ్మీ స్నానం చేస్తున్నాను చెప్పు మమ్మీ అంటారు.
చెప్తారు. జర్లాడ్డు లేకపోతే గుద్దేస్తుంది, జర్లాడ్డు లేకపోతే గుద్దేస్తుంది.
చెప్పండి.
ఇంకేం చెప్పాలి?
సరే ఓకే, thank you.